Welcome to cine family two. Guppedantha Manasu serial Star Maa ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ సీరియల్ అతి త్వరలో ఎండ్ కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. నిన్ననే Guppedantha Manasu serial last day షూటింగ్ని కంప్లీట్ చేసుకొని షూటింగ్ సెట్లో Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ కలిసి కేక్ తెచ్చుకొని కేక్ కట్ చేసుకుంటూ ఒకరికి ఒకరు కేక్ తినిపించుకుంటూ చాలా హ్యాపీగా కనిపించారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero Rishi Vasudhara నాకు సక్సెస్ ఇచ్చిన హీరోయిన్ అంటూ మెచ్చుకుంటున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ రిషి మాటకు వసుధర చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కనిపించింది. ఆ ఫోటో చూసిన వారంతా చూడముచ్చటైన జంట and beautiful pair and Rishi వసుధరలు మేము ఎంతగానో మిస్ అవుతున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara shooting location lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.